ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలోని ఆత్రం సుగుణక్కతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి సీతక్క ఘన స్వాగతం పలికిన దన్నూరు గ్రామస్తులు జై కాంగ్రెస్ నినాదాలతోటి హోరెత్తించిన చిన్నారి. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ పోరాటాల పురిటిగడ్డ అయిన దన్నూరు గ్రామానికి రావటం సంతోషంగా ఉందన్న మంత్రి సీతక్క ఎన్నికలు ఏవైనా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచే కరుడుగట్టిన కార్యకర్తలు ఉన్న గ్రామం ధన్నూరని, ఇక్కడ ప్రజలను కలుసుకోవటం నిజంగా ఆనందంగా ఉందని, అలాగే ఇక్కడ గ్రామస్తులను చూస్తూ ఉంటే ఆత్రం సుగుణక్క గెలుపు ఖాయమనే ధీమా వచ్చిందని, ఖచ్చితంగా దన్నూరు గ్రామాన్ని దత్తత తీసుకొని ఇక్కడి సమస్యలన్నింటినీ పరిష్కరించి అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. మొదటిసారి ఒక ఆదివాసీ ఆడబిడ్డ సుగుణక్కకు ఎంపీ టికెట్ ఇచ్చారని, మహిళలందరూ ఈ ఆడబిడ్డకు అండగా నిలిచి రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికలలో భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని బోధ్ ఇన్ఛార్జి ఆడే గజేందర్ తదితరులు పాల్గొన్నారు.
జనాలే కాబట్టి ఆలోచించండి. తప్పకుండా మేము ఇచ్చిన మాట ప్రకారం గ్యారంటీలకు గ్యారంటీ. ఇద్దరు కూడా జిద్దు మనుషులే, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి. మాట అంటే మడమ తిప్పని మనుషులు. ఆ ఉద్దేశంతో ఆ రోజు ఎన్ని ఇబ్బందులు వచ్చినా రాహుల్ గాంధీ, సోనియమ్మ మనం తెలంగాణ ఇస్తా అన్నాం, కానీ ఇచ్చి తీరాల్సిందే, ఆంధ్ర వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా అని చెప్పి పార్టీ ఆగమైపోయినా పర్వాలేదు అని మాట కట్టుబడి ఆమె తెలంగాణ ఇచ్చింది. అదేవిధంగా పేదోళ్ళ కోసం ఇల్లులు కట్టించారు, భూములు పంచిర్రు. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమం. రేపు కూడా మహిళలకు ఖచ్చితంగా వడ్డీ లేని రుణాలు. ఆనాడు పావుల వడ్డీ ఇచ్చిండు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు ఏకకాలంలో రుణమాఫీ చేసి.